జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు? ఇప్పుడు ఎలా ఉంది?
నాకు తెలిసిన మటుకైతే ఆ ప్రభుత్వం ఏం చేసినా ఒక కూలోడికి పని అనేది ఉండేది గానీ, ఈ ప్రభుత్వంలో అయితే పెద్దగా ఫలితం అనేది ఏం కనిపించడం లేదు.
ఆ!
నా దృష్టిలో అయితే.
ఆ!
అది ఈ పార్టీ, ఆ పార్టీ అని కాదు. ప్రజలకు అందరికీ సమానంగా చూడాలి. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ మేము పద్దెనిమిది సంవత్సరాల పాటు చేస్తున్నాం.
అవును. అవును.
ఈరోజు రోడ్డున పడిపోయాం.
ఆ!
రోడ్డున పడిపోయాం. మరి మా పరిస్థితి ఏంటి? అదే జగను ఏది అమ్మినా, ఏ చోట అమ్మినా సరే జనాలు ఉండిచ్చేవాడు.
అవును.
ఎవరిని తీయలేదు.
ఆ!
ఈ ప్రభుత్వం అనేది ఏం చేసిందంటే మొత్తం ఆహ్, మొత్తం తీసి పాడేసింది.
సబ్ ఆహ్, ఇప్పుడు ఎంప్లాయీస్‌ని తీసేసిందనా స్టీల్ ప్లాంట్‌లో?
స్టీల్ ప్లాంట్‌లో ఎంప్లాయీస్ భయం ఏంటి తెలుసా? మమ్మల్ని ముందుకు తీసేస్తారేమో అని ముందే ఆళ్ళు రి విఏ ఇది చేసేసుకున్నారు.
ఆ!
వీఆర్‌ఓ పెట్టేసుకున్నారు.
ఆ!
ఇప్పుడు ప్లాంట్ పరిస్థితి అలా ఉంది.
ఆ!
ఇంకెలా బతకాల?
ఆ!
నా
చాలామంది అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసేశారని చెప్తున్నారు కొంతమందిని.
చాలామందినండి.
ఆ!
చాలామంది తీసేశారు.
ఆ!
ఈళ్ళు ఆళ్ళు అని కాదు. చాలామందిని తీసేశారు.
ఆ!
అది నాకు తెలిసిన నాకు తెలిసిన మట్టుకైతే
ఆ! ఆయనేరా? ఆ!
నాకు తెలిసిన మట్టుకైతే జగన్ ప్రభుత్వంలో ఏదంటే అందరికి అన్యాయం జ- ఇప్పుడు నా నా ఇండివిజువల్‌గా అయితే మా పాపకి ఇప్పటికొచ్చి ఆహ్, స్కాలర్‌షిప్ డబ్బులు ఇప్పటికొచ్చి వేయలేదండి. నేను కట్టుకుని నిర్ణయించి ఇది మదర్ తెరిసా శీలానగర్ కాలేజీలో జాయిన్ చేసాం. జాయిన్ చేస్తే అప్పుడు ఫీజులు లేవన్నారు.
అవును.
ఫీజులు అయితే పోన్లే స్కాలర్‌షిప్ డబ్బులు ఎలాగోలాగా వేస్తారు గవర్నమెంట్ నుండి అంటే, నిన్న స్కాలర్‌షిప్ హాల్ టికెట్ ఇవ్వలేదు.
అబ్బా!
పాపకి డబ్బులు కట్టకపోతే ముప్పై వేలు కట్టమన్నారు. అప్పటికప్పుడే ఈ డ్యూటీలు లేని పరిస్థితుల్లోని ఎలా తేగలం? మనం తిన్నందుకే ఇబ్బంది పడుతున్నాం.
అవును.
మరి పాపకి ఇలాంటి సమయంలోను ముప్పై వేలు మీరు కట్టాలా, హాల్ టికెట్ ఇస్తాను, కేజీహెచ్ ట్రైనింగ్‌కెళ్ళాలి. ఆ! ఏం చేస్తాం? అప్పటికప్పుడే ఎవరిలో బతిమాలి పదివేలు అప్పు చేసి కట్టడం వచ్చింది. ఆహ్, అంత దీనస్థితిలో వచ్చిందంటే వాళ్ళు కనీసం పిల్లలు చదువుకునే విషయంలోనే హాయ్ స్కాలర్‌షిప్ డబ్బులెయ్యాలి కదా!
మీరు స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీనా?
స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ కాదు. మామూలుగా ప్రైవేట్‌గా చేస్తాం.
ప్ర ప్రైవేట్‌గా చేస్తారు. కా contract.
Painting Work contract.
ఆ! ఇప్పుడు మీరు చాలా మందిని తీసేశారు. ఇప్పుడు క దాంట్లో ఉన్నటువంటి క్యాంటీన్‌లు తీసేశారు.
ఆ! తీస్
అలాగే కొ ఆ!
ఆ! అవన్నీ తీసేస్తున్నారండి. తీసేస్తున్నారు. ప్రెజెంట్ అయితే మొత్తం అన్నీ ఓకే అయిపోయి, అయి కూడా త్వరలోనే ఒక నెల, రెండు నెలల్లో అవి కూడా తీసేస్తారండి.
ఇప్పుడు కేంద్రంతో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి సానుకూలంగా ఉంది. అయినా సరే ఎందుకని స్పందించట్లేదు? ఎందుకని మాట్లాడట్లేదంటారు? బీజేపీ, మోడీ.
మాట్లాడడం అంటే ఈ లోకల్ పొలిటికల్ మరి మోడీ గారు ఇకో ఈ ముగ్గురు కలిసి మరి ఏం చేస్తారనేది మరి ఆళ్ళ నిర్ణయం.
ఆ! మరి గతంలో pawan kalyan గారు కూడా జగన్ గారిని విమర్శించారు ఈ విషయంలో.
విమర్శించారంటే ఇప్పుడు ఈ డేటంటే అప్పుడు విమర్శించారు సరి చేయలేదు వయ్యని.
ఆ! ఆ!
ఇప్పుడు అలా కాదు కదండీ. ఈళ్ళేదో చేసేస్తారని మనమందరం ఓటింగ్ బ్యాంక్ చూపించాం.
అవును.
లాస్ట్‌కి మనకే మడతెట్టేసారు.
ఆ!
ఆ టైప్ అయిపోయింది.
ఇప్పుడు ఎక్కడ లేని విధంగా గాజువాకలోనే తొంభై వేల మెజారిటీతో గెలిచారు. ఆహ్, పల్లా శ్రీనివాసరావు గారు.
అది మరి పల్లా సీని గారికి ఉండాలండి. ఆ జనాల్లో ఉండే ఆ ఐక్యత ఎంత బాగా గెలిపించాం. ఆ నమ్మకాన్ని స్టీల్ ప్లాంట్ కూడా అన్యాయం చేయకూడదు. ఒక నిరుపేదలు ఉన్నారు, అందరూ ఉన్నారు. దానికోసం మరి ఆహ్, ఎళ్తేనే కదా ఏ పూటకెళ్తే ఆ పూట మనకు గడిసినట్లుంటది.
అవును.
అటువంటి అతని దృష్టిలోకెళ్ళి ఇలాంటియన్నీ కొంచెం మళ్ళీ అందరిని జాయిన్ చేసుకున్నట్లుంటే సరిపోతుందని.
బావుంటది.